నమస్తే, welcome to ManamTV. నా పేరు వలి. నాతో పాటు ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Appasani Rajesh గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్కారం సార్. రాజేష్ గారు, వాలంటీర్లు నియామకం చేసేటప్పుడు పూర్తి స్థాయిలో నిబంధనలు పాటించలేదు, రిజర్వేషన్లు అసలు అమలే కాలేదు, వాళ్ళ నియామకం చెల్లదంటూ హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలైంది. సో నిజంగా కోర్టు కనుక వాలంటీర్లు నియామకం చెల్లదు అని తీర్పు వస్తే ఏంటి సార్ వాళ్ళ భవితవ్యం ఏంటి, ఎలా ఉండబోతుంది? గత ప్రభుత్వం న్యాయపరమైనటువంటి ఇలాంటి చిక్కులు వస్తాయని తెలియకుండానే ఈ రకంగా నియామకాలు చేపట్టిందా, ఎలా చూడాలి?
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒకసారి 2019 మే 30 తారీఖు ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రూల్ ఆఫ్ లాకి కట్టబడకుండా బిజినెస్ రూల్స్ని అతిక్రమించి ఎన్ని నిర్ణయాలు వెలువరించారు, ఎన్ని నిర్ణయాలు కోర్టులో వీగిపోయినాయి అనేది కొన్ని వందల దృష్టాంతాలే ఉన్నాయి కదా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అంటే వీటిని రూల్ ఆఫ్ లాని పరిగణలోకి తీసుకోలేదా అంటే పరిగణలోకి తీసుకోకుండా చాలా పనులు చేశారు ఆయన. పదే పదే జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా హైకోర్టు తీర్పులు ఇస్తుందనే కదా వైసీపీ సోషల్ మీడియా జడ్జిల్ని ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో చంద్రబాబు నాయుడు రాసిచ్చిన తీర్పులు వీళ్ళు చదువుతున్నారు, ఇవి పచ్చ తీర్పులు అని చెప్పని జడ్జిలను కూడా దూషిస్తా చాలా కామెంట్లు పెట్టి చివరికి కేసులు అయ్యి అరెస్టులు జరిగిన తీరు కూడా చూసాం కదా మనం. సిబిఐ ఎంక్వైరీ దాకా వెళ్ళిన తీరు చూసాం కదా మనం. కాబట్టి హైకోర్టును తప్పుపట్టే బదులు మనం సరైన నిర్ణయాలు తీసుకుంటే బెటరు, మనం తీసుకునే నిర్ణయాలు కోర్టుల్లో న్యాయ సమీక్ష కూడా నిలబడే నిర్ణయాలు తీసుకుంటే బెటరు, మనం తీసుకునే నిర్ణయాలు పాలకుడుగా ఒక ప్రభుత్వం వైపు నుంచి ఒక నిర్ణయం వెలువరిస్తున్నప్పుడు అది బిజినెస్ రూల్స్కి లోబడి ఉండాలి, చట్టబద్ధంగా ఉండాలి. ఈ స్పిరిట్ని పాటించున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి గారు ఈ పరిస్థితిలో దాపురించే కాదు. ఆయన ప్రతిపాదించిన మూడు రాజధానుల ప్రస్తావన నుంచి ప్రతి అంశంలో కోర్టుల్లో ఆయనకు వ్యతిరేక తీర్పు రావడం జరిగింది. తెలుగు మీడియం రద్దు అనే దగ్గర నుంచి ఇట్లా. కాబట్టి వాలంటీర్ల విషయంలో ఆయన రూల్ ఆఫ్ లాని పాటించలేదు అని చెప్పని ఇప్పుడు మనం ప్రత్యేకంగా అవసరం ఆయన పాటించరు. ఆయన మనం స్టేట్ ఎలక్షన్ కమిషనర్ని ప్రస్తావించిన తీరేనాం కదా, రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్న స్టేట్ ఎలక్షన్ కమిషనర్ని నేనా సీఎం నువ్వా సీఎం అని చెప్పని అంటే ఆయనకు ఆ విచక్షణ లేదు.
ఓకే. ఓకే.
స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ, వాటిని వాయిదా అనేది స్టేట్ ఎలక్షన్ కమిషనర్ డిస్క్రిప్షన్. అది ముఖ్యమంత్రిని కన్సల్ట్ చేయాల్సిన నెక్స్ట్ లేదు దానికి.
ఓకే.
ఆ మాత్రం అవగాహన కూడా లేకుండా నేనా సీఎం నువ్వా సీఎం అని చెప్పని, పైగా కులాన్ని ఆపాదించి ఒక స్టేట్ ఎలక్షన్ కమిషనర్ రాజ్యాంగబద్ధ హోదాలో ఆయన్ని ఏ రకంగా వ్యాఖ్యానించింది చూసాం మనం.
అలాగే ఈ వాలంటీర్ల ఎంపిక ప్రాసెస్ కూడా ఆ స్థానిక నాయకులు వాళ్ళ గ్రామ పరిధికి సంబంధించి వాళ్ళ పార్టీకి అనుకూలంగా ఉండేవాళ్ళు కొన్ని పేర్లు ఎమ్మెల్యేకి సజెస్ట్ చేశారు. ఎమ్మెల్యే దాన్ని అధికారులకు పంపించారు. అధికారులు ఆ నియామక ఉత్తర్వులు ఇచ్చేశారు. ఏ మెథడాలజీ ఫాలో అయ్యారు?
ఓకే,
వాలంటీర్ల ఎంపిక కోసం ఏమన్నా అపాయింట్మెంట్ డ్రైవ్ ఏమన్నా కండక్ట్ చేసి ఏమన్నా ఒక రాత పరీక్ష, ఒక ఇంటర్వ్యూ, ఈ ఫేజ్ ఏం జరగలేదు కదా.
అవును,
కేవలం స్థానిక నాయకులు ఎవరిని రిఫర్ చేస్తే వాళ్ళని ఎమ్మెల్యే రికమెండ్ చేస్తే, ఎమ్మెల్యే ఎవరి పేర్లు రికమెండ్ చేస్తే వాళ్ళని అపాయింట్మెంట్ ఇచ్చేశారు ఆ రోజున.
అవును. సార్, కోర్టు కూడా ఈ నియామకం చెల్లదు అని తీర్పు వస్తే కనుక ఏంటి సార్, ఎట్లా ఉండే పరిస్థితి వాళ్ళ భవిష్యత్తు? చంద్రబాబు నాయుడు గారు కూడా గతంలో హామీ ఇచ్చున్నారు, మీకు 10,000 చేస్తామని చెప్పేసి అన్నారు. ఈ ప్రభుత్వం ఏం చేసే అవకాశం?
ఇక్కడ ఒకటి వాస్తవ పరిస్థితి ఏంటి అంటే, కొంత సంక్లిష్ట పరిస్థితి ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థలో ఉంది వాస్తవమే. ఆ ఉద్దేశంతో రేపు 1వ తారీఖు రోజు పెన్షన్ల పంపిణీ కూడా వాలంటీర్ ద్వారా కాకుండా గ్రామ సచివాలయ సిబ్బంది ద్వారా పంపిణీ చేయాలని చెప్పని ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది.
అవును,
అదే సందర్భంలో వాలంటీర్ వ్యవస్థను మేము రద్దు చేసేస్తున్నామనే నిర్ణయం కూడా ప్రకటించాల.
చెప్పలా.
ఇప్పుడు మొన్న కేబినెట్ మీటింగ్ జరిగింది. ఒకవేళ వాలంటీర్ వ్యవస్థను డిజోన్ చేసుకోదలుచుకున్నట్టయితే కేబినెట్లో మేము రద్దు చేసేస్తున్నామని ఒక నిర్ణయం తీసేసుకుంటే ప్రశ్నించేది ఎవరు?
అవును,
ఎందుకనంటే ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది జగన్మోహన్ రెడ్డి గారి మానసపుత్రిక. ఆయన ద్వారా క్రియేట్ చేయబడింది, ఆయన ద్వారా అమలుపరచబడింది. ఇవాళ ఆయనే దాన్ని సర్వనాశనం కూడా చేసేశాడు. ఇవాళ వాలంటీర్ వ్యవస్థ పుట్టి ముంచింది జగన్మోహన్ రెడ్డి గారే. వాళ్ళని వాలంటీర్గా ఎంపిక చేసుకున్నారు. ప్రజాధనంతో వాళ్ళకి తృణమో పరమో అది నెలకు 5,000 కావచ్చు, అది వైసీపీ పార్టీ నుంచి ఇవ్వట్ల, ప్రభుత్వ ఖజానా నుంచి ఇస్తున్నారు.
ప్రభుత్వ ఖజానా నుంచి. అవును.
ఈ ప్రభుత్వ ఖజానా నుంచి ఇవ్వటం కూడా గత 5 సంవత్సరాల కాలంలో నెలవారీ వేతనాలు కానీ, వాళ్ళకి సాక్షి పేపర్ కొనుగోలు కోసం ఖర్చు పెట్టింది కానీ, అదే సందర్భంలో వాళ్ళని మానిటరింగ్ అంటే ట్రైనింగ్ కోసం అని చెప్పని ఫీల్డ్ ఆపరేటింగ్ ఏజెన్సీ అని చెప్పని ఒక ఏజెన్సీకి అప్పచెప్పారు. వాళ్ళకి చెల్లించిన 68 కోట్లు కానీ సంవత్సరానికి, ప్రతి సంవత్సరం వాళ్ళకి ఉగాది సందర్భంగా ఇస్తున్న వాలంటీర్ మిత్ర, వాలంటీర్ రత్న, వాలంటీర్ వజ్ర ఈ అవార్డుల లబ్ధిదారులకి క్యాష్ ఇన్సెంటివ్స్ రూపంలో సంవత్సరానికి 240 కోట్ల రూపాయలు ఇచ్చారు. వీటి వరకు లెక్కేసుకుంటేనే ఒక్కొక్క సంవత్సరానికి 1950 కోట్ల రూపాయలు ఖర్చు అయింది. అంటే 5 సంవత్సరాల టెన్యూర్లో 9750 కోట్ల రూపాయలు ప్రజాధనంతో ఖర్చు పెట్టారు. ప్రజాధనంతో ఖర్చు పెట్టావు. ఖర్చు పెట్టినప్పుడు సహజంగానే అన్ని వ్యవస్థలు వాళ్ళ మీద నిఘా ఉంచుతాయి. ఎందుకంటే వాళ్ళు ప్రజల చేత పోషింపబడుతున్న వ్యవస్థ. వాళ్ళని మీ పార్టీ కార్యకర్తల్లాగా మీ పార్టీ కార్యక్రమాల కోసం వాళ్ళని వాడుకోవటం మొదలుపెట్టి ఎలక్షన్ సమీపిస్తుండగా మీరే స్వయంగా సిద్ధం సభల్లో వాలంటీర్లందరూ మన పార్టీ అభిమానులే, వాలంటీర్లు 2,60,000 మంది సైన్యం మనకున్నారు, మీరు స్లీవ్స్ మడత పెట్టి యుద్ధానికి సిద్ధంగా అండి అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా వాళ్ళకి ఒక పార్టీ ట్యాగ్ లైన్ ఈయనే తగిలించాడు వాళ్ళకి. పైగా వాళ్ళ పార్టీ పోటీలో ఉన్న అభ్యర్థులందరూ వీళ్ళందరితో ఆత్మీయ సమావేశాలు ఏర్పాటు చేసి వాళ్ళ ఎన్నికల అవసరంలో వీళ్ళందరూ వాడుకోవటం కోసం తలా ఒక 5,000 10,000 చేతిలో డబ్బులు పెట్టి రైస్ కుక్కర్లు, బట్టలు, ఇట్లాంటి గిఫ్ట్ హ్యాంపర్లు ఇవ్వటం మొదలు పెట్టేటప్పటికి సహజంగానే ప్రతిపక్షాల నుంచి అభ్యంతరం వ్యక్తం అవుతుంది కదా.
అవును.
వీళ్ళు ప్రభుత్వ నుంచి జీతం తీసుకుంటూ విధుల్లో కొనసాగుతా ఇవాళ ఒక పార్టీకి సంబంధించిన కార్యక్రమాల్లో నిమగ్నం అవుతున్నారని చెప్పి ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదులు వెళ్తాయి.
అవును.
ఎలక్షన్ కమిషన్ వాళ్ళ మీద కన్యార చేసింది, కొంతమంది మీద ప్రచార కార్యక్రమాల్లో పాల్గొంటున్న వాళ్ళ మీద చర్యలు తీసుకుంది. ఈ సందర్భంగా ఈ వైసీపీ పార్టీ ఏం చేసింది, మీరందరూ రాజీనామా చేసేసేయండి, మీరందరూ ఈ పదవుల్లో ఉంటున్నారు కాబట్టి మీ మీద చర్యలు తీసుకుంటున్నారు, మీరందరూ ఫటాఫట్ రాజీనామా చేసేసి మన పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనండి, రేపు మళ్ళీ మనమే అధికారంలోకి వస్తాం, వచ్చిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా మిమ్మల్ని తీసుకుంటాం, మీకు కావాలంటే ఈ నెల 2 నెలలు కూడా జీతం మేము ఇస్తాం, వీళ్ళ అవసరం కదా, ఎలక్షన్స్ వాడుకోవాలి కాబట్టి ఇచ్చారు జీతం.
అవును.
కానీ అంతిమంగా జరిగిన నష్టం ఏంటి, ఈ రాజీనామా చేయమన్న పిలుపు మేరకు ఈ 2,60,000 మందిలో మొదట్లో 50-60 వేల మంది రాజీనామా చేశారు. కానీ ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు మీరు రాజీనామాలు చేయకండి, మీరు న్యూట్రల్గా ఉండండి, రేపు మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కూడా మీ వ్యవస్థను కొనసాగిస్తాం, మీకు ఇప్పుడు ఇస్తున్న 5,000 స్థానంలో 10,000 ఇస్తామని చెప్పిన ఒక ప్రకటన చేశారో వీళ్ళల్లో కొంత పునరాలోచన కలిగింది.
ఓకే.
మనం ఎందుకు ఇప్పుడు ఒక పార్టీ పట్ల బయాస్డ్గా ఉండాలి, రేపటి రోజున ఈ పార్టీ అధికారంలోకి రాకపోతే మన భవిష్యత్తు అన్సర్టైన్గా మారుతుంది కదా. ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి గారు ప్రస్తుతం ఎన్డీఏ కూటమికి నాయకత్వం ఇస్తున్న ఆయన తాము అధికారంలోకి వస్తే మనకు మెరుగైన అవకాశాలు కల్పిస్తానని చెప్తున్నారు కదా, కాబట్టి మనం న్యూట్రల్గానే ఉందామని చెప్పని కొంతమంది ఉన్నారు.
ఉన్నారు.
కొంతమంది మాత్రం కొత్త బ్రాహ్మణికి నామాలు ఎక్కువ అని చెప్పని ఒక సామెత ఉంది. వైసీపీ పార్టీలో అసలు సిసలు కార్యకర్తలు కన్నా కూడా వీళ్ళు ఎక్కువగా ఒళ్ళంతా వైసీపీ భావజాలాన్ని నింపేసుకొని వాళ్ళ ఉద్యోగాలకు రాజీనామాలు చేసేసి మెడల్లో కండవాలు వేసుకొని వాళ్లే ప్రచార కార్యక్రమాలు నిర్వహించి వాళ్లే ఓట్లకు డబ్బులు పంచి బూతుల ఏజెంట్లుగా కూర్చున్నారు. ఈలోపు జరిగిన ఇంకొక ద్రోహం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి వల్ల జరిగిన ద్రోహం వాళ్ళకి ఈ వాలంటీర్ని నియామకానికి సంబంధించి ప్రభుత్వం వాళ్ళతో ఒక ఒప్పంద పత్రం ఉంది. అది మొన్న మే 31వ తారీఖు తోటి ఎక్స్పైర్ అయిపోయింది. ఆ కాంట్రాక్ట్ పీరియడ్ ఎక్స్పైర్ అయింది. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ లైవ్లో లేదు అసలు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసి ఉండాలి? వాళ్ళ మీద నిజంగానే కన్సర్న్ ఉండున్నట్టయితే నిజంగానే వాళ్ళు తన సైనికులుగా, తన సైన్యంగా భావించున్నట్టయితే వాళ్ళనేదో మాయ చేసి మభ్యపెట్టి కొద్దిగా ఎంగిలి మెతుకులు ఇచ్చినట్టుగా అట్లా డబ్బులేసి గిఫ్ట్లు ఇచ్చి ఎలక్షన్స్కు వాడుకునే కక్కుర్తి బుద్ధితో కాకుండా నిజంగా వాళ్ళ భవిష్యత్తు పట్ల కన్సర్న్ ఉండున్నట్టయితే ఏం చేయాలి? కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి రాకముందే ఈ మే 31 నాటికి ఎక్స్పైర్ అవుతున్న ఈ కాంట్రాక్ట్ పీరియడ్ని ఎక్స్టెండ్ అన్న చేసి ఉండాలి, లేదు మళ్ళీ రెన్యూల్ అయిన చేసి ఉండాలి.
ఓకే. ఇప్పుడు రాజీనామా చేయకుండా ఉన్న వాళ్ళు కూడా దీన్ని కోల్పోతారు కదా సార్. మరి ఎక్స్టెండ్
అసలు ఇప్పుడు లైవ్లో లేదా విభాగం
ఆ వ్యవస్థ లేనట్టు.
మే 31 తారీఖు అది ఎక్స్పైర్ అయిపోయింది, సాంకేతికంగా లైవ్లో లేదు.
ఓ
ప్రొవైడెడ్ ప్రస్తుత ప్రభుత్వం కొనసాగించాలి అనుకుంటే మళ్ళీ ఫ్రెష్ అగ్రిమెంట్ జరగాలి. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వంచన గుర్తుంచుకో. ఇక్కడ మే 31కి అది ఎక్స్పైర్ అవుతుంటే వాళ్ళని రెన్యూలు చేయాలి. పోనీ ఎలక్షన్ కమిషన్ అభ్యర్థించి కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వచ్చిన తర్వాత అయినా సరే మే 31 నాటికి వాళ్ళకి వెసులుబాటు కల్పించే ప్రయత్నం జరగాల. మే 13కి ఎలక్షన్స్ అయిపోయినాయి కదా సార్, ఇంక ఇప్పుడు కొత్తగా ఎన్నికల్లో వాళ్ళని ప్రయోజనానికి వాడుకునేది ఏం లేదు కదా, వాళ్ళ భవిష్యత్తు ముడిపడ్డ అంశం అని చెప్పని ఎలక్షన్ కమిషన్ అభ్యర్థించి అయినా సరే ఈయన ఏం చేశాడు, మే 13 ఎలక్షన్ అయిపోయింది, మే 17 విదేశాలకు వెళ్ళిపోయాడు. ఆయన విలాసాలు, ఆయన పర్యటనలు, ఆయన విహారయాత్రలు ఈ పుణ్యకాలం ముగిసి వచ్చేటప్పటికి వీళ్ళ లైసెన్స్ పీరియడ్ ఎక్స్పైర్ అయిపోయింది.
ఎక్స్పైర్.
ఇప్పుడు కొత్త ప్రభుత్వ దయాదక్షిణ్యాల మీద ఆధారపడి ఉన్నారు వీళ్ళు.
చాలా మంది రాజీనామా చేసిన వాళ్ళు సార్.
ఇక్కడ ఈ రాజీనామా చేసిన వాళ్ళు ఇప్పుడు మొదలుపెట్టి ఏమంటున్నారు, మేము అమాయకులం, శుద్ధపూసలం, స్వాతి ముత్యాలం, వాళ్ళు చెప్తే మేము రాజీనామా చేస్తామంటున్నారు. ఎందుకు రాజీనామా చేశారు మీరు?
కొంతమంది మమ్మల్ని బెదిరించారు.
మీ భవిష్యత్ ఇది. బెదిరించడానికి మీరు ఓటర్లు, మీ వెనక కుటుంబాలు ఉంటాయి, మీరు ఓటర్లను ప్రభావితం చేయగలరని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు భావించారు కదా. అటువంటి అప్పుడు మిమ్మల్ని బెదిరిస్తే మీరెందుకు బెదరాలి? ఎలక్షన్ టైంలో అభ్యర్థిని బెదిరిస్తారు ఎవడైనా కూడా.
ఓకే.
మా డిమాండ్లు వింటావా లేదా, మేము 100 మంది ఉన్నాం, మా చేతిలో 100 ఓట్లు ఉన్నాయని చెప్పి వీళ్ళు బెదిరిస్తారు. అంతేగాని అభ్యర్థి ఓటర్లను బెదిరించడం ఎక్కడ జరగదు. బెదిరిస్తే అడ్రస్ లేకుండా పోతారు. ఏదేమైనా సరే ఒకటైతే వాస్తవం, చంద్రబాబు నాయుడు గారు 10,000 రూపాయలు గౌరవవేతనం ఇస్తానన్నది వాస్తవం. అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు చేజేతుల ఆ వ్యవస్థ దాన్ని శ్వాస ఆయనే ఆపేశాడు, దాన్ని ఊపిరి తీసేశాడు ఆయనే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మొన్న కేబినెట్ మీటింగ్లో ఆ వ్యవస్థ రద్దు అని చెప్పని నిర్ణయం అయితే ప్రకటించలా.
ఆన్లా.
కొన్నాళ్ళు వేచి చూస్తారనుకుంటున్నా. ఇప్పుడు ఏ గ్రామంలో ఎంతమంది పనిలో ఉన్నారు, ఎంతమంది రాజీనామాలు చేశారు, ఒక అన్సర్టన్ సిచ్యువేషన్ ఉంది. కొన్ని కొన్ని గ్రామాల్లో గ్రామాల గ్రామాలు రాజీనామాలు చేశారు, మండలాలకు మండలాలు రాజీనామాలు చేశారు.
ఓకే ఓకే.
కాబట్టి ఇప్పుడు పెన్షన్ పంపిణీకి ఈ వ్యవస్థ ఉపయోగకరంగా ఉండదు. కాబట్టి కొన్ని ప్రాంతాల్లో మ్యాన్ పవర్ ఉంది, కొన్ని ప్రాంతాల్లో లేదు. కాబట్టి ఈ వ్యవస్థ గురించి ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత అప్పటి నుంచి వాళ్ళని ఎంగేజ్ చేసుకోవాలనే ఉద్దేశంతో ప్రస్తుతం సచివాలయ వ్యవస్థ ద్వారా కొనసాగిస్తా ఉన్నారు.
కాబట్టి ఇప్పటికిప్పుడు ఆయన 10,000 చేస్తానని వాగ్దానం చేశారు కాబట్టి ఇమ్మీడియట్గా మమ్మల్ని టాప్ ప్రయారిటీలో మాకు 10,000 చేసేసేయాలని చెప్పని కొంతమంది నేను మాట్లాడుతున్న వీడియోలో కూడా కామెంట్లు పెడతా ఉన్నారు. మీరు అంత ఆవేశపడి ఆదుర్దాపడి చంద్రబాబు నాయుడు మోసం చేశాడని కామెంట్లు చేసే స్థాయి మీకు లేదు. ఎందుకంటే మీరు వైసీపీ ద్వారా ఎంపిక కాబడిన వాళ్ళు, వైసీపీ పార్టీ ఏర్పాటు చేసిన వ్యవస్థ మీది, చంద్రబాబు నాయుడు గారు అష్యూర్ చేసిన వ్యవస్థ కాదు. ఆయన మిమ్మల్ని న్యూట్రల్గా ఉండమన్నారు. న్యూట్రల్గా ఉండకుండా రాజీనామా చేసి వెళ్ళారు బోల్డు మంది. ఎవరైతే ఆయన మాటను గౌరవించి కొనసాగుతున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళని పరిగణలోకి తీసుకుంటారు. మీకైనా శాలరీ ఇవ్వద్దని చెప్పారా? రేపు 1వ తారీఖు శాలరీ ఇవ్వమని చెప్పారని చెప్పారా మీకు? ఆ నిర్ణయం వెలువరించలేదు కదా ఇప్పటికీ. కొద్ది రోజులు వెయిట్ చేయండి, ప్రభుత్వం ఒక విధాన నిర్ణయం తీసుకుంటుంది. మీరు 2 వారాలకే మొట్టమొదటి వేడివేడిగా మీ అంశం పరిగణలోకి తీసుకోవాలి అని అంటే ఆ ప్రభుత్వ ప్రయారిటీస్ బోల్డ్ ఉన్నాయి, వాళ్ళు ప్రజలకు ఇచ్చిన అష్యూరెన్సెస్ బోల్డ్ ఉన్నాయి, ఆ పార్టీని నమ్ముకున్న యువత బోల్డ్ మంది ఉన్నారు. వాళ్ళ అంశాలు పరిగణలోకి తీసుకుంటూ మిమ్మల్ని కూడా పరిగణలోకి తీసుకుంటారు. అంతేగాని నిన్నటిదాకా జగన్మోహన్ రెడ్డికి సేవ చేశాం, ముందు మమ్మల్నే పరిగణలోకి తీసుకోవాలని అంటే అంత ఆదుర్దా ప్రదర్శిస్తే అంత వేడివేడిగా పనులు జరగవు.
ఓకే,
ఖచ్చితంగా ఆయనకు అష్యూర్ చేసి అష్యూరెన్స్ ఇచ్చున్నారు, దాన్ని దిశగా నిలబెట్టుకుంటారు. కొంతకాలం వేచి చూడాలి.
యా, చూద్దాం sir. Thank you very much Appasani గారు.